హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం బీబీ జోడీ సీజన్ టూలో ఇక ఆదివారం నలుగురు పర్ఫార్మెన్సెస్ కూడా ఇక మన హీరోల రిప్రజెంట్ చేస్తూ వాళ్ళకి ఇచ్చే ఒక ట్రిబ్యూట్ లాంటిది ఈ సాంగ్స్ కూడా. అందుకే ప్రతి ఒక్కరు ఒక్కొక్క హీరోనైతే ఎంచుకున్నారు. ఇక నిజంగానే ఒక విషయం మాత్రం చాలా క్లారిటీగా చెప్పాలండి, ఈ బీబీ జోడీ ఎవరికి యూజ్ అయిందో ఎవరికి యూజ్ అవ్వలేదో తెలియదు కానీ మొత్తానికి మణికంఠకి చాలా బాగా యూజ్ అయింది, బాగా ప్లస్ అయిందనే చెప్పాలి. సో తనకి డ్యాన్సే రాదు అని అనుకున్న అతను నిజంగానే ఒక్కొక్క డ్యాన్స్లో తన పర్ఫార్మెన్స్ కానివ్వండి, తన మూవ్స్ కానివ్వండి, అవన్నిటినీ కూడా మార్చుకుంటూ కొద్దిగా కొద్దిగా మార్చుకుంటూ నిజంగానే ఇప్పుడు పర్ఫెక్ట్గా ట్రై చేస్తూ వస్తున్నాడు. డ్యాన్స్ని కానీ అలాగే ఆ బాడీ లాంగ్వేజ్ని కానీ ప్రతి ఒక్కదాన్ని మార్చుకుంటూ చాలా మంచి అప్రిషియేషన్ అయితే పొందుకున్నాడని చెప్పాలి. సో ప్రతిసారి వాళ్ళని అందరూ కూడా డిగ్రేడ్ చేస్తూనే ఉంటారు, మీరిద్దరూ సరిగా వేయలేదు, మీరు అది పోయింది ఇది పోయింది అని చెప్పి వాళ్ళని పాపం నిజంగా ప్రతిసారి అంటూ ఉన్నా కానీ ఓకే ఓకే అనుకుంటూ ఇద్దరు కూడా నవ్వుకుంటూనే పాపం తక్కువ మార్క్స్ ఇచ్చినప్పటికీ కూడా సరే నెక్స్ట్ టైం మేము ఇంకా బాగా చేయాలి బాగా చేయాలి అని చెప్పి అనుకుంటూనే వస్తున్నారు. అలాగే ఈసారి వాళ్ళు వేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా అదరహో అన్నట్టుగానే అనిపించింది. నిజంగానే బాలయ్య గారి సాంగ్ అయితే వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇక మణికంఠకి అంత బాడీ లేకపోయినా కానీ బాలయ్య లాగా సూపర్గా చేసేసాడు. అందుకేనేమో ఈసారి మన శేఖర్ మాస్టర్ నిజంగా మణికంఠ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలని చెప్పి పైకి లేసి మరీ హ్యాట్స్ ఆఫ్ చెప్పేశాడు. అంత చక్కగా చేశారు కాబట్టి ఇన్ని అప్రిషియేషన్స్ అయితే వచ్చేసాయి. ఇక సదా గారైతే అబ్బా నేను చిన్న హార్ట్ కాదు కానీ మీకు పెద్ద హార్ట్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి హార్ట్ తీసుకొచ్చి మరీ వాళ్ళకి ఇచ్చేసింది. నిజంగా వాళ్ళ సంతోషానికి అవధులు లేవనే చెప్పుకోవాలి. ఇక నెక్స్ట్ మన శ్రీదేవి గారైతే మీరు ఖచ్చితంగా ఈ రోజ్కి అర్హులు అని చెప్పి రోజ్నైతే ఇచ్చేశారు. అబ్బబ్బబ్బబ్బా ఇంకేంటండి, ఇంత చక్కగా వీళ్ళు పర్ఫార్మెన్సెస్ చేస్తూ ఉంటే ఇక ఫైనల్ దాకా ఎందుకు వెళ్ళరు, ఎందుకు వెళ్తారు అని అంటే ఇక మన కంటెస్టెంట్స్ చేతుల్లోనే ఉంటుంది కదా. వీళ్ళు ఎంత బాగా అప్రిషియేట్ చేసినా జడ్జెస్, కానీ వీళ్ళలో కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళలో ఏదో ఒక తప్పుని వెతికే వాళ్ళు. చూద్దాం ఏం జరగబోతుందనేది. కానీ ఈసారి మాత్రం వీళ్ళిద్దరు వేసిన డ్యాన్స్కి అందరూ కూడా ఫిదా అయితే అయిపోయారు. ఇక మన ప్రదీప్ కూడా అసలు సింహం లాంటి డ్రెస్ వేసుకొచ్చి కలర్ఫుల్గా ఉన్నాడు. ఇక మన జడ్జెస్ కూడా అదే రేంజ్లో మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నారు. ఇక సదా గారు శ్రీదేవి గారు మణికంఠతో డ్యాన్స్ వేస్తే మరి పింకీ ఊరుకుంటుందా? పింకీ కంటే కూడా అక్కడ ఉన్నటువంటి మానస్ అయితే ఏంటి మాస్టర్ మీరు లాస్ట్ టైం శనివారము ఎపిసోడ్లో శ్రీసత్యతో రెడ్ డ్రెస్ వేసుకుని వస్తే తనతో మంచి హాట్ పర్ఫార్మెన్స్ అయితే చేశారు కదా, మరి మా పింకీ కూడా రెడ్ డ్రెస్ వేసుకొచ్చింది, మరి మా పింకీతో ఎందుకు చేయరు అని చెప్పగానే ఇక శేఖర్ మాస్టర్ అయితే వచ్చి డ్యాన్స్ వేస్తారు చూడండి, నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. నిజంగానే శేఖర్ మాస్టర్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి.
ఎవరు ఎలాంటి వారు అంటే చిన్న డాన్సర్సా పెద్ద డాన్సర్సా ఇలా ఏమీ అనుకోరు. అందరినీ కూడా ఈక్వల్గా చూసుకుంటూ ఆ యొక్క స్మైల్తోనే అందరినీ పడగొట్టేస్తారని చెప్పాలి. చాలా మంచి డాన్స్ అయితే వేసేసి హ్యాపీగా వెళ్ళిపోతారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి భాను అలాగే మన ధనరాజ్ వీళ్ళ పర్ఫార్మెన్స్ వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చాలా కొత్తగా అయితే వీళ్ళు డిజైన్ చేయడం జరిగింది. సో ఎప్పుడు రెగ్యులర్గా వేసే డ్యాన్స్ లా కాకుండా వెనకాల ఎల్ఈడి స్క్రీన్ లాగా పెట్టి ధనరాజు గారిని బ్యాక్ ఇట్లాగా డ్యాన్స్ వేస్తున్నట్టు, ముందు వచ్చేసి స్క్రీన్ ముందు వీళ్ళు డ్యాన్స్ వేస్తుంటారు. ఇది కూడా చాలా కొత్తగా చాలా డిఫరెంట్గా అనిపించింది. అందుకే చాలా బాగా మంచి అప్రిషియేషన్ని వీళ్ళు కూడా మన్ పొందుకున్నారనే చెప్పాలి. సో ఇలాగ రెండు డ్యాన్సెస్ పర్ఫార్మెన్సెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక నిజంగానే మన ధనరాజు కూడా అందరూ భానుని మెచ్చుకుంటూ భాను నువ్వైతే అద్దర కొట్టేశావని చెప్పి శేఖర్ మాస్టర్ చెప్పారు. దాని తర్వాత ఇక మన శ్రీదేవి గారు మన సదా గారు చెప్పిన తర్వాత కంటెస్టెంట్స్ కూడా భాను నువ్వు నిజంగా భలే చేసావు ఈరోజు భలే చేసావంటే ఇక ధనరాజు వచ్చేసి ఏంటి అందరూ భానునే పొగుడుతున్నారు నన్నెవరు చూడట్లేదా అనగానే భాను రోజు రోజుకి గ్లామర్ పెరిగిపోతుంది, అసలు ఏం తింటున్నావమ్మా, ఏంటి నీ యొక్క గ్లామర్ రహస్యం అని చెప్పి ఇక అందరూ కలిసి భాను మీద పడిపోతారు. ఇక ధనరాజు వచ్చేసి మాస్టర్ మా భానుతో కూడా మీరు డ్యాన్స్ వేయాలి మాస్టర్ అని చెప్పగానే ఇక భాను వచ్చి ప్లీజ్ మాస్టర్ నాతో కూడా వేయండి అంటే ఇప్పుడే కదమ్మా డ్యాన్స్ వేసేసి వచ్చాను అనగానే అదేంటి నువ్వు మీరు వేసింది ఆ తనతో కదా ప్రియాంకతో కదా భానుతో కాదు కదా మాస్టర్, మీరు రండి మాస్టర్ అని చెప్పగానే ఇక మాస్టర్ పాపం మాట్లాడుతుండగానే ధనరాజు వచ్చేసి ఆ నీతో ఎందుకు చేస్తాడులేమ్మా సారు, అంతా ప్రియాంకతోనే చేస్తారు లేదంటే సత్యతో చేస్తారు, భానుతో ఎందుకు చేస్తారని చెప్పి రెచ్చగొడుతూ ఉన్నారనమాట. ఇలా సరదా సరదాగా సాగిపోతుంది. వీటన్నిటి మధ్య సదాగారు వేసుకున్న డ్రెస్ని చాలామంది కనిపెట్టే ఉంటారు ఇప్పటికీ. సో తనైతే అంటే ఆమె వేసుకున్నది తనూజ గారు మన బీబీ ఉత్సవ్లో వేసుకున్న డ్రెస్ లాంటిదేనండి, కాకపోతే కలర్స్ డిఫరెంట్. ఆ తనూజ వచ్చి పింక్, ఇక్కడ వచ్చేసి గ్రీన్ వేసుకున్నారు మన సదా గారు. ఇది ఎలా ఉందో నిజంగా ఎవరైనా గమనించుంటే కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగానే వీళ్ళ పర్ఫార్మెన్సెస్తో అదరగొట్టబోతున్నారు, చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇది మార్చ్ కల్లా ఎండ్ అయిపోతుంది కదా. ఈ దీని తర్వాత నాకు తెలిసి మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ అనే ప్రోగ్రామ్ కూడా రాబోతుంది కాబట్టి ఇది త్వరగానే ముగిచ్చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.